హాయ్ అండి, welcome to my channel. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగాలని కోరుకుంటున్నాను. ఇవాళ పచ్చి రొయ్యలు గుడ్లు పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలా చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలనిపించే టేస్ట్గా ఉంటుంది. కావాల్సినవి ఉల్లిపాయలు, రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరకాయలు, మూడు టమాటాలు, ఉడకపెట్టుకున్న రొయ్యలు, ఉడకపెట్టుకున్న గుడ్లు, నిమ్మకాయ సైజంత చింతపండు, నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత పిసుక్కోవాలి. తర్వాత పిసికి తీద్దాము. ఇది కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకున్నాను. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోని ఆయిల్ వేటెక్కిన తర్వాత ఈ గుడ్డుల్ని ఇలాగ చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు ఉప్పు కారం లోపలికి బాగా వెళ్ళి టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని కోడిగుడ్లన్నీ ఇలా ఘాట్లు పెట్టుకొని వేపుకోవాలి. ఎన్ని గుడ్లు తీసుకుంటే అన్ని గుడ్లకి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇందులో కొంచెం పసుపు వేసి వేపుకుంటే అడుగు అంటుకోకుండా ఉంటుంది అనమాట. అందుకని పసుపు వేస్తారు. ఇలాగ ఎర్రగా అయ్యే వరకు వేపుకుంటే బాగుంటాయి. ఇవన్నీ ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇవన్నీ తీసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక స్పూను జీలకర్ర వేసాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసి బాగా వేపుకోవాలి. ఎర్రగా వేపుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట ఉల్లిపాయలు. ఇందులోని ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు బేగ మగ్గుతాయి. ఇలా ఎర్రగా వేగిపోయాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. వేగిపోయిన తర్వాత టమాటాలు మిక్సీ పట్టుకున్నాను. ఇటు మూడు టమాటాలని వేసేసుకోవాలి. వేసుకొని కొంచెంసేపు మగ్గనివ్వాలన్నమాట. మూత పెట్టి మూత పెట్టేసుకుందాము. మూత పెట్టాక వేగిపోయినాయి. ఇలాగా ఇలా వేగిన తర్వాత స్పూనున్నర కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ దాల్చిన చెక్క లవంగా పొడి వేసుకున్నాను. ఇది కూడా వేగిపోయే వరకు వేపేసుకోవాలి. బాగా కలిపేసుకొని వేపుకోవాలన్నమాట, మసాలా అంతా పట్టే వరకు. ఇలా వేగిపోయిన తర్వాత రొయ్యలు ఉన్నాయి కదా ఉడకబెట్టుకున్నవి, ఇందులో వేసేసుకోవాలి. మసాలా పట్టే వరకు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు చింతపండు రసం అంతా ఇలా పిండుకున్నాను, ఇదంతా వేసుకోవాలి. ఈ రసం అంతా వేసేసుకొని ఇంకా మనకు కొంచెం పలసగా కావాలంటే కొంచెం నీళ్ళు కూడా పోసుకొని కలుపుకోవాలన్నమాట. చిక్కగా అనిపించింది అనుకో కొంచెం నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది.
ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకొని బాగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో గుడ్లు వేసేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక పది నిమిషాలు మరిగితే అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి మరగబెట్టాలి, పెద్ద మంట పెట్టకూడదు, అప్పుడు టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా మరిగింది కదా, ఇప్పుడు ఇందులోని మనం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని బౌల్లో తీసుకోవాలి. బౌల్లో తీసుకొని వేడివేడిగా తింటే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇదిగో ఫ్రెండ్స్, గుడ్డు రొయ్యలు పులుసు అనమాట. తింటున్నాను చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మర్చిపోకండి. ఒకసారన్నా తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది.